కాకినాడ జిల్లా ప్రత్తిపాడు అఖిల్ స్కూల్ అధినేత ఇనకోటి గంగాధర్ ఆధ్వర్యంలో ఘనంగా వసంత పంచమి వేడుకలు జరిగాయి. మండలంలో ఉన్న అన్ని గ్రామాల నుండి సుమారు అరవై ఐదు మంది చిన్నారులు మరియు తల్లిదండ్రులు పాల్గొని ఈ అక్షరాభ్యాస మహోత్సవంలో పాల్గొని సరస్వతీదేవి అమ్మవారికి వేద పండితులచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా అఖిల్ స్కూల్ అధినేత ఇనుకోటి గంగాధర్, సునీత దంపతులు సరస్వతి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇనుకోటి గంగాధర్ మాట్లాడుతూ వసంత పంచమి పర్వదినాన సరస్వతి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి అక్షరాభ్యాసం చేస్తే చక్కటి విద్యావంతులు అవుతారని తెలిపారు. అతి తక్కువ ఫీజులతోటి నాణ్యమైన విద్య అందించడం అఖిల్ స్కూల్ ప్రత్యేకత అని విద్యార్థుల తల్లిదండ్రులకు వివరించారు. ఈ కార్యక్రమంలో అఖిల్ స్కూల్ సిబ్బంది, చిన్నారులు, చిన్నారుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
శ్రీ సరస్వతి పూజాం కరిష్యే. తథా మీరు అక్కర్లేదు, మీరు చెప్పండి. తథా మండపారాధనం కరిష్యే. నవగ్రహ సహిత ఆదిత్యాది నవగ్రహ సహిత అష్టదిక్పాలక దేవత మండపారాధనం కరిష్యే. అలాగ ఉంగరమైన నీటిలో ముంచండి సార్.